Back our channel. ఈరోజు సూర కట్ చేయడం అంటే టూనా కటింగ్ చెప్తున్నాను అనమాట. అది మన ఇంట్లో అంటే షాప్లోని బీచ్ దగ్గర మనం కట్ చేస్తాం కదా, కట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కాకుండా మన ఇంట్లో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. నిజానికి ఈ సూరలు తెచ్చినప్పుడు ఆల్రెడీ ఒకటి కటింగ్ అయితే చేసేస్తున్నాం అనమాట. అప్పుడే నాకు ఐడియా వచ్చిందనమాట. బయట చాలామంది కట్ చేసుకుంటారు కానీ ఇంట్లో ఎలా కట్ చేసుకోవాలో తెలియదు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది కదా అని తీసాను అనమాట. ఇదిగోండి ఈ సూరని అయితే ఈరోజు కటింగ్ చేస్తున్నాను, మీరు చూడండి, నేర్చుకోండి. మీరు ఎప్పుడైనా సూర కొనుక్కున్నప్పుడు, ఇలాంటి చేపలు కొనుక్కున్నప్పుడు మీరే ఇంట్లోనే కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక వచ్చేసి ఇది వచ్చేసి నేను కొలిచాను కదా, రెండు జాన్లు అయితే ఉంది, పెద్దదనమాట. చీప్ అండ్ బెస్ట్ అంటే బె చీప్ అంటే తక్కువ రేట్లో వస్తుంది, బెస్ట్ కూడా. ఎందుకంటే ఇది రెడ్ మీట్ ఎక్కువ ఉంటుంది అనమాట. మనం ఎంత కడిగినా బ్లడ్ వస్తూనే ఉంటుంది, చాలా మంచిది. మనకు కావాల్సిన విటమిన్స్, మినరల్స్, ఐరన్స్ చాలా ఉంటాయి కదా ఫిష్లోని, అవన్నీ అయితే మనకు దొరుకుతాయి ఈ చేప వల్ల. మీరు యూట్యూబ్లో కానీ లేదంటే గూగుల్లో కానీ సెర్చ్ చేయొచ్చు ఈ చేప గురించి. టూనా ముందుగా అయితే రెక్కలు ఉంటాయి కదా, ఏ చేపకైనా సరే ఈ రెక్కలు అయితే ముందుగా ఇలా తీసేసుకోండి. ఎందుకంటే మనకు అడ్డొచ్చేస్తూ ఉంటాయి అన్నమాట పొలుసు గీసేటప్పుడు. దీనికి పొలుసు ఉండదు కానీ మిగతా చేపలకి పొలుసు ఉంటుంది, అవి గీసేటప్పుడు అడ్డొచ్చేస్తాయి. అందుకని రెక్కలు ఇవన్నీ తీసేసుకొని ఇప్పుడు ఈ సెంప, దీన్ని సెంపులు అంటారు. ఈ సెంపుని నీట్గా కటింగ్ వేసుకోవాలి. కొందరు ఈ సెంపులు తింటారు, మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆ సెంపులు తినరు, ఎవరో ఫైవ్ పర్సెంట్ ఎవరో తింటారనమాట. మనం తినం కాబట్టి ఇలాగైతే తీసేసుకోండి. చూస్తున్నారు కదా, కత్తి మాత్రం షార్ప్గానే ఉండాలి. కత్తి షార్ప్గా ఉంటే తెగుతుంది. ఇది కొంచెం పెద్ద చేప కదా, చిన్నదైతే ఈజీగా తెగిపోతాయి కానీ పెద్ద చేపలు తొందరగా తెగవన్నమాట. అందుకని చెప్పేసి కత్తి అయితే షార్ప్గా ఉండేటట్లు చూసుకోండి. ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అందుకని పొట్ట భాగం అయితే కొంచెం గడ్డ కట్టేస్తుంది, అందుకే రావట్లేదు. అదే మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంటే మనం సెంపులు తీసిన వెంటనే పొట్ట కూడా వచ్చేస్తుంది అనమాట. సరే లాస్ట్ ముక్కలు కోసేటప్పుడు తీద్దాంలే అని అలా వదిలేసాము. ఇక ఇది వచ్చేసి తల, అక్కడ నుంచి ఇలాగా సపరేట్ చేసేయండి తల భాగాన్ని. తల కూడా తింటాము, అది తర్వాత క్లీన్ చేస్తాను అనమాట, చూద్దురు మీరు. ఇంక ఇలాగా క్లీన్ చేసి తోలు తీసేయాలి ఫస్ట్. పొట్ట భాగం పొందాక రాలేదు కదా మనకి, ఇంకా అలా నీట్గా కోసేస్తే పొట్ట వచ్చేస్తుంది అనమాట. తీసి పక్కన పెట్టేసాను సింక్లో, చూసారు కదా. తోలు అయితే మేము తీసుకోము, మీకు ఇష్టం ఉండదు కదా, అందుకని మీకోసం అయితే ఈ చేపకైతే తోలు తీపిస్తున్నాను. చూడండి, తోలు తీసుకుంటే నీట్గా ఉంటుంది, అంతేగాని టేస్ట్ అని ఏం కాదు, కానీ నీసేం వాసన పెద్దగా ఏముండదు. ఈ చేప బాగుంటుంది. తోలు తీయడం కష్టమే, కష్టం అసలు రాదనమాట తోలు తీయడం. కాకపోతే ఇంకా మెల్లగా తీసేసుకోండి. తోలు కూడా తీసేసామంటే ఇంకేం వేస్ట్ ఉండదు అనమాట, చాలా బాగుంటుంది. లోన ఒక ముళ్ళు ఉంటుంది, ఆ ముళ్ళు మనం ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. ఇంక ఇలా మెల్లగా ఓపిక తెచ్చుకొని ఇలాగ తీసేస్తే ఈజీగా మనకు నీట్గా చూడటానికి కూడా బాగుంటుంది. చూసారా మీట్ ఎంత రెడ్గా ఉందో, ఇది చాలా మంచిదనమాట. కానీ ఒక విషయం, మీరు ఎవరైనా మందులు వాడుతూ ఉంటే ఈ సూర తినొద్దు. ఏంటంటే ఈ సూర మందులు వాడే వాళ్ళు తింటే కొంచెం ఆ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది అన్నట్టుగా తెలిసిందనమాట. కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కూడా తినొద్దు, మంచిదే. కానీ కొన్ని కొన్ని చేపలు అందరూ తినే తినేవి ఉండవన్నమాట. సముద్రంలో చేపలు, కాలువలో చేపల గురించి అయితే నేను చెప్పనండి, ఎందుకంటే అవి మేము తినము. ఎప్పుడైనా ఒకటి రెండు తెలిసిన వాళ్ళు ఇస్తే తింటాం, కానీ మ్యాక్సిమం మేమైతే సముద్రంలో. చూసారా మీట్ ఎలా వచ్చిందో, చికెన్లా ఉంది కదా. ఆ మధ్యలో బ్లాక్గా ఉన్నది చాలా బాగుంటుంది. మీరు ఇంకా ఏదో అనుకుని తీసి పడేస్తారు కానీ ఏంటి, చాలా బాగుంటుంది. ఆ నల్లగా ఉన్నది చాలా బాగుంటుంది. మీరైతే అలా తీసుకోండి. పీసులు ఇలా ఒకటొకటి కట్ చేసుకొని చూడండి, మన మన ఇష్టం అనమాట, ఏ సైజులోనే కట్ చేసుకోవచ్చు. ఇంకొకటి, ఈ చేపతోని నిలవ పచ్చడి చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేనైతే చేస్తున్నాను, డెలివరీ కూడా చేస్తున్నాను అన్నమాట. మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టండి. ఇప్పటి వరకు మన వీడియో చూస్తారు కదా, లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, లేదంటే వద్దులేండి. అంటే యూట్యూబ్లో చూస్తున్నాను అనమాట, చాలామంది ఏదేదో చేస్తారు. అలాంటి వాళ్ళకి ఎన్ని లైక్స్ వస్తున్నాయో, నాకు అసలు ఒక ఐదు రావటానికి ఐదు వస్తాయి, ఎంతో గగనం అనిపిస్తుంది అనమాట. ఒకసారి లైక్ చేయండి, లైక్ చేయకపోతే, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, సముద్రపు చేపల గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళందరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ ముళ్ళు ఉంటుంది అనమాట, కొంచెం నీట్గా కట్ చేసుకోవాలి. ముళ్ళు తీసేద్దాం అనుకుంటే తీసేయండి, మేము ముళ్ళు తీయము, ఎందుకంటే ముళ్ళుకి మీటు ఉండిపోద్దని ముళ్ళు తీయమనమాట. ఇంకా అవి ఫ్రై చేసిన పులుసు పెట్టిన ముళ్ళు మా వాళ్ళు తింటారంటే నములుతారనమాట. ఇప్పుడు చికెన్లోని బోన్స్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి అనమాట. అందుకని చెప్పేసి మేమైతే ముళ్ళు తీయము. మీరు వద్దనుకుంటే ముళ్ళు తీసేయండి, దాంతో మీటు పోయినా పర్లేదు, మాకు ముళ్ళు వద్దు అని అనుకుంటే తీసేయండి, పర్లేదు. మేమైతే తీయమనమాట, మాకు చేపలు అలవాటు కదా, అందుకని. ముళ్ళు తొందరగా తెగదు, అందుకని అలాంటి రాయి తీసుకొని కత్తి మీద కొడితే ఈజీగా తెగిపోద్ది. అంతేగాని కత్తితో రుద్దుతా అంటే ఉంటే చేప గుండ గుండ అయిపోద్ది అనమాట. చూసారా పీసులు చాలా బాగా వస్తున్నాయి కదా, మీరు చూస్తే అర్థమవుతుంది అనమాట. మన ఇంట్లో చేసుకునేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. కష్టపడతాను కదండి, మరి దాని వాల్యూ ఏంటో మనకు తెలిసేది, లేదంటే ఎలా తెలుస్తుంది తెలియదు కదా. అందుకని కష్టపడి చేసేయండి, కష్టమేమి ఉండదు. మీరు ఒక చేప చేశారంటే మీరు ఎక్స్పర్ట్లు అయిపోతారు అనమాట, ఎన్ని చేపలైనా సరే చేసేయగలుగుతారు. ఇలా అయితే నీట్గా కట్ చేసుకోండి. తోక భాగం కూడా చాలామంది వందకి ఒక అరవై పర్సెంట్ ఎవరైనా సరే తోకే ఇష్టపడతారు. తలని ఇష్టపడే వాళ్ళు కొందరు ఉంటారు, కానీ ఆ తలలో ఉన్న టేస్ట్ వాళ్ళకి తెలిసినప్పుడు ఇంకా తోకను పట్టుకోమన్నా పట్టుకోరు. అదనమాట చేపకున్న వాల్యూ, దాని స్టోరీ. ఇకపోతే ఏంటంటే మా మనం ఎప్పుడైనా సరే చేపలు కట్ చేసేటప్పుడు మనకి ఇలాంటి రాయి ఒక మాత్రం ఖచ్చితంగా ఉండాలి. దుమ్ములు అంటే ముళ్ళు కట్ కట్ అవ్వనమాట. అప్పుడు ఏం చేస్తాం మనం, ముళ్ళు కట్ అవ్వడానికి గట్టిగా కోసేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే చేపను గట్టిగా పట్టుకుంటాం కదా, చేప పీస్ అయిపోద్ది అనమాట. ఇక చూస్తే ఇదిగో పొట్ట భాగం అనమాట. చూసారా ఎంత నీట్గా కట్ చేస్తున్నామో ఇలా అనమాట. చేపలు నేను చేయట్లేదండి, మా వారితో చేపిస్తున్నాను. ఇది పెద్ద చేప కదా, అందుకని చెప్పేసి చిన్నవైతే నేను కత్తి పెడితే చేస్తాను. ఈ కత్తితో చేయడం నాకు రాదనమాట. తల కూడా ఇలాగ విడదీసుకోండి, ఇలా రెండు ముక్కలు చేసేసుకుంటే ఇదిగోండి ఇలాగైతే క్లీన్ చేసాను. ఇప్పుడు ఈ క్లీన్ చేసిందని ఒకటి ఒకటి కడిగి నీట్గా పెట్టేయండి. తర్వాత ఉప్పేసి బాగా రుద్దండి. చూడండి బ్లాక్గా ఉన్నదైతే ఎంత బాగుంటుందో. ఫస్ట్ నేను అసలు తినేదాన్నే కదా బ్లాక్గా ఉన్నదాన్ని, తర్వాత ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత ఇంకా అదే నా ఫేవరెట్ అయిపోయిందనమాట. మీరు ఎన్నిసార్లు కడగండి వాటర్ అలాగా రెడ్గా వస్తూనే ఉంటుంది, రెడ్గా వస్తూనే ఉంటుంది. వెంటనే కడిగి వేస్తే రావేమో కానీ కాసేపు ఉంచారంటే బ్లడ్ మొత్తం వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువ సార్లు అయితే కడగొద్దు, ఇలా ఉంటే చా చాలన్నమాట. నేనైతే ఇంక అన్నీ ఒకేసారి ఫ్రై చేయట్లేదు, కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. అందుకని ఇంకా సపరేట్ చేస్తున్నాను అనమాట. ముందుగా మంచి ముక్కలన్నీ అయితే బాక్సులో ఎత్తేస్తున్నాను. కొంచెం పొట్ట భాగాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే ముందుగా వేపేస్తున్నాను అనమాట. ఎందుకంటే తల పొట్ట ఇవన్నీ ఏంటంటే తొందరగా పాడైపోతాయి అనమాట. అందుకని చెప్పేసి అవి ఫస్ట్ మనం వేపేసుకోవచ్చు. ఇదైతే దగ్గరికి ఒక మూడు కేజీల వరకు ఉందన్నమాట.
నాలుగు మూడు కేజీలు ఇంకా పైన ఎన్ని కేజీలు ఉన్నా సరే చేప చాలా టేస్ట్గా ఉంటుంది.
నాలుగు
ఇంకా చిన్నవి అయితే చిన్నవి అంతగా బాగోవు అనమాట. ఇదిగోండి నేనైతే నిమ్మకాయ, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ముందైతే బాగా క వాటి పట్టిస్తున్నాను అనమాట. బాగా కడిగేసుకున్నాం కదా. సన కూడా నేను ఫ్రై చేస్తున్నాను, సన కూడా బాగానే ఉంటుంది. తినండి ఒకసారి, తింటేనే కదా తెలిసేది. బాగోకపోతే నెక్స్ట్ టైం తినడం మానేయండి, అంతేగాని అస్సలు ఫస్ట్ టైమే తినకపోతే దాని టేస్ట్ మీరు గుర్తించలేరు కదా. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఇంకా పొడులు అయితే జీలకర్ర ధనియాల పొడి, కారం వేసాను. కొంచెం ఉప్పు కారం ఎక్కువ వేసుకోండి. జీలకర్ర ధనియాల పొడి కూడా వేసాను అనమాట నేను. ఇదిగోండి ఇది వచ్చేసి ఇది గరం మసాలా. ఇదిగో ఇది వచ్చేసి గరం మసాలా వేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే మాత్రం. చికెన్ పకోడీ తింటారు కదా మీరు, చికెన్ పకోడీలా ఉంటుంది. ఎందుకంటే ఇది గుండైపోదు, ఒకవేళ గుండె అయిపోయినా చికెన్లా ఉంటుంది పీసు. అందుకని చెప్పేసి మీరైతే నీట్గా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంక ఇలాగా బాగా వాటిని పట్టించాలన్నమాట. ఈ నిమ్మకాయ, ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వీటికి బాగా పట్టించాలి. నేనైతే నూనె వేయనమాట. బాగా పట్టించి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి ప్యాన్ పైన కాల్ చేసుకోవడమే. మాడిపోయి అడిగంటేసిన ఏం పర్లేదు, గోకేసుకోండి. అలా అయినా సరే టేస్ట్ బాగుంటుంది. నిజానికి నేనే కావాలని చేపను గుండ గుండ చేసేస్తాను, ఎందుకంటే నాకు ఆ గుండ అంటే ఇష్టం. పీస్ పీస్గా పీస్ పీస్గా ఉండి లోన వైట్గా ఉంటే నాకు నచ్చదు. బాగా ఫ్రై అయిపోవాలన్నమాట, నాకు డీప్ ఫ్రై అయిపోవాలి. అలాగే డీప్ ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేయకూడదు, ఇలాగే డీప్ ఫ్రై అవ్వాలన్నమాట. చాలా ఇష్టం. నేను ఒక మిస్టేక్ చేశాను. ఏం చేశానంటే చేపలు ఇలా పొయ్యి మీద పెట్టేసి వేరే పనిలో ఉండిపోయాను అనమాట. అందుకని చేపలు అయితే కొంచెం మాడిపోయి, నిజానికి అలా మాడిపోయిన చేప నాకు ఇష్టం కాబట్టి ఇంకా నాకు పెద్దగా ప్రాబ్లం ఏం లేదు. మీరు ఎవరైనా సరే నాకు మాడింది ఇష్టం ఉండదు అని అనుకుంటే నాన్ స్టిక్ ప్యాన్లోని నాన్ స్టిక్ అయితే అతుక్కోకుండా వచ్చేస్తాయి కదా నీట్గా, అలాంటి వాటిలోనే ఫ్రై చేసుకోండి. దగ్గరుండి ఫ్రై చేసుకోండి, మీకు నచ్చినట్లుగా అయితే ఫ్రై అయిపోతుంది అనమాట. ఇప్పటివరకు వీడియో చూసినందుకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలా వీడియో చేసి నేను ఎలా మాట్లాడుతున్నానో కామెంట్ చేయండి. చాలామందికి నచ్చట్లేదు నా మాటలు. నేను ఇంకెలా మాట్లాడాలి, నేను ఇలాగే మాట్లాడతాను. ప్లీజ్. ఇంకా ఏంటంటే వేరేలా మాట్లాడి నటించడం నాకు ఎందుకులే, మనల్ని ఎలా ఉంటాం అలాగే ఉందామని చెప్పేసి నేనైతే ఇలా మాట్లాడుతున్నాను అనమాట. నేనైతే ఇలాగే మాట్లాడతాను. ఇదిగోండి చూసారు, ఈ రెండు ముక్కలు అయితే బ్లాక్ అయిపోయాయి కదా, అవి అయితే నాకే, ఎందుకంటే అవి నేనే తింటాను బ్లాక్గా ఉన్నవి.
ఇంక ఇలాగా నీట్గా ఫ్రై చేసుకొని ఇంక తినేయడం అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్. నిమ్మకాయ వేసాం కదా, ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా మనం నంచుకోవడానికని వేపుతాం కానీ వేపుతూ ఉండగా వేడివేడిగా అయిపోతూ ఉంటాయి మా దగ్గర అయితే. మరి మీరు ఎన్ని పీసులు తింటారో తెలియదు కానీ మేమైతే ఇంకా ఉండాలి కానీ ఎన్నైనా సరే అలా తినేస్తూ ఉంటాం అనమాట, ఒక స్నాక్ ఐటమ్ లాగా. ఇదండి వీడియో. నచ్చితే ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సీ ఫుడ్ కోసం అయితే మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మీకు డ్రై ఫిష్ కావాలన్నా, పచ్చి చేపలు కావాలన్నా నేనైతే కొరియర్ చేస్తున్నాను. హైదరాబాద్ వాళ్ళకైతే బస్సులో వేస్తున్నాను, ప్రొఫెషనల్ కొరియర్ కూడా చేస్తున్నాను. ఇలా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది అనమాట. Thank you for watching.